ఇరవై రెండవ తారీఖు మే నెల ఇరవై రెండవ తారీఖున ప్రకాశం జిల్లా దర్శి మండలం వెంకటాచలంపల్లిలో న్యూ శ్రీ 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 హనుమాన్ జయంతి డెబ్బై ఏడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన వేదికగా ఆరు బహుమతులుగా కేటాయించారు. మొదటి బహుమతిగా యాభై వేలు, రెండో బహుమతిగా నలభై వేలు, మూడో బహుమతిగా ముప్పై వేలు, నాలుగో బహుమతిగా ఇరవై వేలు, ఐదో బహుమతిగా పదివేలు, ఆరో బహుమతిగా ఆరు వేల రూపాయలు కేటాయించారు. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగం పశు పోషకులు ఇరవై రెండవ తారీఖు ప్రకాశం జిల్లా దర్శి మండలం వెంకటాచలంలో జరిగే వేదికలో పాల్గొని విజయవంతం చేయవలసింది కోరుచున్నాము. అలాగే హనుమాన్ జయంతి పురస్కరించుకొని ఇరవై మూడవ తారీఖు ప్రకాశం జిల్లా సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లాలో ఆరు ఆరు పల్లి విభాగానికి ప్రదర్శన కొనసాగుతుంది. ఈ యొక్క ప్రదర్శన విభాగానికి ఆరు బహుమతులు ఉన్నవి, సారీ ఎనిమిది బహుమతులు ఉన్నవి. ఆ యొక్క ఆరు పళ్ళ విభాగంలో పశు పోషకులు పాల్గొని విజయవంతం చేయవలసి కోరుచున్నాము. సూర్యపల్లి గ్రామంలో జరిగే ఆరు పళ్ళ విభాగానికి మొత్తం ఎనిమిది బహుమతులు కేటాయించారు కమిటీ వారు. ఆ యొక్క ఆరు పళ్ళ విభాగంలో పాల్గొనే రైతు సోదరులు పాల్గొని జయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.